శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 86398831. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా చేతిలో ఉన్న ఈ తాంబూలాన్ని అందుకో బిడ్డా, వెంటనే నిన్నొక ఉన్నత స్థాయిలో చేరుస్తాను అని మన బాబాగారైతే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, నువ్వు ఎంత సంతోషంగా ఉంటేనే ఈ sai కూడా అంతే సంతోషంగా ఉంటాడు. ఈ రోజు నీకు అందిస్తున్న ఈ తీపి వార్తను నువ్వు విని తీరాలమ్మా. ఎందుకంటే నీ చేదు నిజమైనా కూడా తియ్యటి వార్తలాగే నేను అందిస్తున్నాను. దానిని నువ్వు అర్థం చేసుకోగలిగితే జీవితం ఇంతేనా baba అని నువ్వే అంటావు బిడ్డా. ఆ జీవితంలో ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండడానికి నీకు మార్గం చూపిస్తాను. జీవిత ఆశయం నీదవుతుంది. నీకు కర్తవ్యం నిర్వర్తించడానికి ఈ sai ఇస్తున్న మార్గం బిడ్డా. నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, ఎవరైతే భక్తి శ్రద్ధలతో తనకు ఇష్టమైన దైవాన్ని ఆరాధిస్తారో, నిత్యం కూడా జపిస్తారో, ఏ చిన్న కష్టం వచ్చినా కూడా తలచుకుంటారో అలాంటి వారినే దైవం ఎప్పుడు కూడా పక్కన ఉంటుంది. అది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నన్నే నమ్ముతావు, నా మాటలను నువ్వు వింటున్నావు, నా ధ్యాసలోనే మునిగి తేలుతున్నావు తల్లి. నీ బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందా అని నా దగ్గర చెప్పుకుంటున్నావు. నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో చక్కనైన మార్గం నిన్ను చూపిస్తానమ్మా. నా మీద నమ్మకంతో నువ్వు ఈ తాంబూలాన్ని అందుకున్నావు కాబట్టి నీ జీవితంలో ఎలాంటి అనర్థాలు జరగకుండా, ఆటంకాలు కలగకుండా, కష్టాలన్నీ కూడా పారిపోయేలాగా ఈ sai అందిస్తున్నాడమ్మా. నీ sai మాటలను శ్రద్ధగా ఆలకించు. ఏదైనా చిన్న గాయమైతే ఎన్ని రోజులు అవుతుందో చెప్పు తల్లి, అది మానడానికి ఎంత సమయం పడుతుంది అది నీకు తెలుసు కదా. నీ జీవితంలో కష్టం వచ్చిందంటే అది కూడా తొందరలోనే తీరిపోవాలంటే ఎలా చెప్పు బిడ్డా.
కొద్దిగా ఆ కష్టం నుంచి తప్పించడానికి కొద్దిగా సమయమైతే పడుతుంది కదా బిడ్డ. ఎంత బాధ వచ్చినా కూడా ఓర్పుతో భరించు, అనుభవించు. ఏది కూడా శాశ్వతం కాదమ్మా. ఇవన్నీ కూడా తాత్కాలికమే అని గుర్తించు బిడ్డా. నీ జీవితంలో వచ్చే పోయే ఏ ఆటంకాలైనా సరే, ఏ బంధమైనా సరే, అది ఏది కూడా శాశ్వతం కాదు. ఎవరి మీద కూడా ఎక్కువగా ప్రేమను పెంచుకోకు. ఎందుకంటే ఏ బంధం కూడా నీతో శాశ్వతంగా ఉండదు బిడ్డా, నీతో పాటు రాదు. కాబట్టి అది నిన్ను మళ్ళీ తిరిగి బాధ పెడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే నువ్వు అలవర్చుకోవాలి. నీ జీవితం పట్ల నువ్వు ఎంతో బాధ్యతగా ఉండాలి. అప్పుడే నువ్వు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి తల్లి. అందరితోనూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యు. ఇతరులను నీ పట్ల ఏ విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నారనేది పక్కన పెట్టు. వారు ఏ విధంగానైనా సరే ఆలోచించుకునివ్వు. నువ్వు వారి ఆలోచనలు వారి వ్యక్తిగతానికి సంబంధించినవి. వారు ఏమనుకున్నా కూడా నువ్వు అస్సలు కూడా పట్టించుకోవద్దమ్మా. ఏది ఏమైనా నీ జీవితం పట్ల నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల గురించి నువ్వు ఆలోచించవద్దు. కేవలం నీ గురించి మాత్రమే, నీ బిడ్డల భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించు బిడ్డా. నీ కల నిజం కావాలి అంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో నీ baba దగ్గర అది నిజం చేయడానికి నీ వంతు కృషి ఎంతో ముఖ్యం తల్లి. నా భక్తుల యొక్క బాధ్యత నాది. వారు ఏ విధమైనటువంటి సమస్య ఎదుర్కొన్నా దాన్ని తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను. మీ ఆనందమే నాకు ఎంతో ముఖ్యం బిడ్డా. తాబేలు మనోనేత్రంతోనే తన బిడ్డలను ఎలా రక్షిస్తుందో అలానే నేను కూడా మనోదృష్టి చేత నిన్ను కాపాడుతూ వస్తాను తల్లి. నా భక్తుణ్ణి ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా కూడా మానసికంగా భౌతికంగా ఏ విధంగా వారు ఆలోచిస్తున్నారో నేను అర్థం చేసుకోగలుగుతాను. ఎల్లప్పుడూ కూడా మీతోనే ఉంటాను. నా భక్తుల చెంతనే నేను నివసిస్తూ ఉంటాను తల్లి. నా భక్తుని గురించే నేను ఎల్లప్పుడూ కూడా ఆలోచిస్తూనే ఉంటాను. నీ అనారోగ్యం పట్ల నాతో చెప్పుకుంటూ వస్తావు కదమ్మా. నీ బాధ్యత అంతా కూడా నా మీదే వేశావు కాబట్టి ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి సందేశాన్ని నీకు నేను అందిస్తున్నానమ్మా. నా మీద నమ్మకంతో నేను చెప్పిన వెంటనే తాంబూలం తీసుకో అనగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నా నామస్మరణం చేస్తూ తాకావు కాబట్టి నీ జీవితంలో ఇక అన్నీ కూడా సిరి సంపదలే, సంతోషాలే మొదలవుతున్నాయి తల్లి. ఎప్పుడైతే నా సందేశం విని నా మీద నమ్మకంతో నేను చెప్పిన విధంగా నడుచుకుంటానని మాట ఇచ్చావో ఆ క్షణమే నువ్వు నా బిడ్డవి. ఎందుకంటే నా బిడ్డలు తప్పు చేస్తే మందలించి సరైన మార్గంలోగా వెళ్ళేలాగా చేయడమే నా బాధ్యత. ఈ గురువు మాట ఏ విధంగా వింటావో నువ్వు కూడా ఈ గురువు చెప్పినట్టుగా నేర్చుకో. అప్పుడు నీ జీవితం ఎంతో సుఖంగా సాగిపోతుంది బిడ్డా. ఎప్పుడూ కూడా ఒకరి మనసును నొప్పించకుండా నువ్వు సున్నితంగా మాట్లాడే విధంగా అలవార్చుకో. ఎప్పుడైతే నువ్వు ఒకరిని బాధ పెడతావో అప్పుడు నన్ను బాధ పెట్టిన దానివవుతావమ్మా. ఏ విషయాన్నైనా సరే మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరుల పట్ల ప్రశ్నలు వేయకూడదు. ఇతరులను ప్రశ్నించే వారి అభిప్రాయాలను, అనుభవాలను, అభిప్రాయాలు స్వీకరించడం వల్ల ప్రయోజనమేమీ లేదు. ఎందుకంటే వారి వారి అభిప్రాయాలు వారి వారి వ్యక్తిగతకు సంబంధించినవి కాబట్టి వాటిని చూసి సరైనదా కాదా అని నిర్ధారణ చేయలేము తల్లి. కొందరు నీ చుట్టూ గుంట నక్కల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారు నీ ముందు ఎంతో వినయంగా నటిస్తారు. కానీ వారిని చూసి నువ్వు మోసపోకూడదు. ఎందుకంటే వారి మనసు ఎప్పుడూ కూడా కుళ్ళు కుతంత్రాలే ఉంటాయి. అలాంటి వారు పైకి ఎంతో గొప్పగా నటిస్తారు. వారిని చూసి మోసపోవడమే అమాయకుల లక్షణం కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. నువ్వు ఏ విత్తనమైతే నాటుతావో అదే ఫలాన్ని ఇస్తుంది. ఎందుకంటే నువ్వు ఎవరితో స్నేహం చేస్తావో, అంటే మంచి వారితో స్నేహం చేస్తే మంచి ఆలోచనలు, మంచి బుద్ధి, మంచి జ్ఞానం పొందగలుగుతావు. అదే చెడ్డవారితో స్నేహం చేస్తే అన్ని చెడు ఆలోచనలే, చెడు దారిలో నడిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి బిడ్డా. అప్పుడు నీ జీవితం ఎటు వెళుతుందో నీకే అర్థం కాకుండా పోతుంది. కాబట్టి తల్లి, ఈ సందేశం నీకు నేను ఇస్తున్నాను. ఈరోజు నువ్వు ఎంతో జ్ఞానాన్ని పోగు చేసుకుంటావని అర్థం తల్లి. నువ్వు ఎక్కడా కూడా కనిపించడం లేదని, అంటే నేను ఎక్కడా కూడా కనిపించడం లేదని బాధపడకు, చింతించొద్దు. నా ఎముకలైనా సరే నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటాయి బిడ్డా. కబుర్లు కూడా చెప్తాయి. ఎందుకంటే నా బిడ్డ నా కోసం ఎంత పరితపిస్తుందో నాకు తెలుసు కదా. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమిస్తారో వాళ్ళని ఎల్లప్పుడూ కూడా నేను దర్శనమిస్తాను. నేను అందరి హృదయాల్లోని పాలించేవాడిని, అందరి హృదయాల్లో నివసించేవాడిని బిడ్డ. నువ్వు తినేటప్పుడు పక్కన ఎవరైనా ఉంటే వారికి కొంచెం భోజనం పెట్టు తల్లి. ఎవరూ లేకపోతే పెట్టకుండా తినడం తప్పు కాదు గాని ఎవరైనా ఉంటే కొంచెమైనా పెట్టి తినమ్మా. అది ఎంతో పుణ్యాన్ని నీకు చేరుస్తుంది బిడ్డ. నీ పాప కర్మలన్నీ కూడా ముగిసేలాగా నేను చూస్తాను. నేను తాకమనగానే తాంబూలను తాకిన నీకు ఎప్పుడు కూడా నువ్వు ఏ బంధమైతే కోరుకుంటున్నావో ఆ బంధాన్ని ఖచ్చితంగా నీకు దగ్గర చేస్తాను తల్లి. ఆ బంధంలో మార్పు వచ్చి నువ్వు కోరుకున్న బంధంతోనే సంతోషంగా ఉండేలాగా దీవిస్తాను బిడ్డా అని మన బాబాగారందరూ కూడా తాంబూలం తాకిన వారందరికీ కూడా ఈ విధంగా అయితే సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.